నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క యజమాని జీతాలు ఇవ్వలేదని చెప్పి తమ యొక్క యజమాని తీవ్ర హింసలకు గురి చేస్తూ ఉన్నాడు. సరైన భోజనం లేదు, సరైన జీతం లేదని చెప్పేసి కువైట్ నుంచి ఆ యొక్క కువైట్ యజమాని బోటును తీసుకొని అలాగే GPS పరికరం ద్వారా కువైట్ నుంచి ఇండియాలోని ముంబైకు చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ యొక్క కేసుకు సంబంధించి ముంబై పోలీసులు కీలక ప్రకటన చేశారు. వివరాలేకి వెళ్తే కువైట్ బోట్ను సీజ్ చేసిన 7 నెలల తర్వాత ఆ యొక్క బోట్ను దాని యొక్క యజమానికి అప్పగించినట్లు అధికారులు తెలిపారు. ఫిబ్రవరి 6వ తేదీన తమిళనాడు రాష్ట్రానికి చెందిన ముగ్గురు వ్యక్తులు పడవలో ముంబైకి వచ్చారు. నవంబర్లో ముంబైలో మనం చూసుకుంటే తీవ్రవాద దాడిని ఎదుర్కొన్న తర్వాత సముద్ర భద్రతను కట్టుదిట్టం చేశారు. దక్షిణ ముంబైలోని సాసూన్ డాక్ సమీపంలో అరేబియా సముద్రంలో కువైట్ పడవను గుర్తించారు. అందులో ప్రయాణిస్తూ ఉన్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అక్రమంగా భారత్లోకి ప్రవేశించినందుకు పడవను సీజ్ చేశారు. ఘటన జరిగిన 7 నెలల తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు స్వాధీనం చేసుకున్న పడవను దాని యొక్క యజమాని అబ్దుల్లా షరాహిత్ కు అప్పగించినట్లు అధికారులు తెలిపారు. షరాహిత్ ముంబైకి వచ్చి ఇద్దరు లాయర్లతో కలాబా పోలీస్ స్టేషన్ కు వెళ్లి న్యాయపరమైన లాంఛనాలు పూర్తి చేసిన తర్వాత పడవను అప్పగించారు. కాగా ముగ్గురు వ్యక్తులు 10 రోజులకు పైగా పడవలో ప్రయాణించి కువైట్ నుంచి ముంబై తీరానికి చేరుకున్నారు. ఈ యొక్క ముగ్గురు GPS పరికరం సహాయంతో ముంబైకి చేరుకున్నట్లు విచారణలో అధికారులు గుర్తించారు. ఏది ఏమైనా సరే కువైట్ చరిత్రలో మనం చూసుకుంటే భారతీయులు ఒక GPS పరికరం ద్వారా తిండి తిప్పలు లేకుండా ఎలాగైనా సరే మేము ఇండియాకు చేరుకోవాలనే దృఢ సంకల్పంతో మనం చూసుకుంటే సముద్రంలో వాళ్ళు ఇండియాకు చేరుకోవడం జరిగింది. పెద్ద పెద్ద అలలు ఆకలిని తట్టుకొని వాళ్ళైతే ఇండియాకు చేరుకోవడం పెద్ద సాహసమే అని చెప్పాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.